రెండవ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం నుండి చదవండి. సైన్యములకు అధిపతియగు యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, గొర్రెల కాపులోనున్న నిన్ను గొర్రెల దొడ్డిలో నుండి తీసి ఇశ్రాయేలీలను నా జనుల మీద అధిపతినిగా నియమించితిని. నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా ఉండి శత్రువులందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు కదా, ఓ దావీదు వినవయ్యా దావీదు, గొర్రెల కాపులో ఉన్న నిన్ను, గొర్రెల దొడ్డిలో ఉన్న నిన్ను తీసుకొని వచ్చి ఏమంటే ఇశ్రాయేలును నా జనుల మీద నిన్ను అధిపతిగా నియమించి తిని. దావీదు ఇశ్రాయేలు మీద ఇశ్రాయేలు రాజుగా నియమించబడ్డానికి కారణం ఏంటంటే దావీదు యొక్క గొప్పతనం కాదు, దావీదు యొక్క గొప్పతనం కాదు, అది దేవుని కృప, దేవుని కృప అది. హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, అయ్యా నువ్వు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేనెంతటి వాడను, నేనే పాటి వాడినయ్యా. ఏమండి, నా కుటుంబం ఏ పాటిది, నేనే పాటి వాడిని, నాకు ఏ యోగ్యత లేదు, ఏ అర్హత లేదయ్యా. కానీ మరి ఎంతగా దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు, ఎంతగా దేవుడు ఎందుకు దీవించాడు? ఇక్కడ దావీదే స్వయంగా చెబుతున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే దావీదు జీవితంలో గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును, గొర్రెలను కాచుకునే దావీదును తీసుకుని వచ్చి ఇశ్రాయేలు మీద రాజుగా చేసి, ఏమండి ఆయన వెళ్ళిన ప్రతి స్థలంలో కూడా దేవుడు తోడుగా ఉండి గొప్ప విజయాన్ని ఇచ్చి ఘనమైనటువంటి స్థితిలో దేవుడు నిలబెట్టాడు. అంటే దానికి కారణము దావీదులో ఉన్నటువంటి గొప్పతనం కాదు, దేవుని యొక్క ఉచితమైన కృప. హల్లెలూయా. దేవుని యొక్క ఉచితమైన కృప. ప్రియ దేవుని పిల్లారా, కారణం ఏంటి మరి దావీదునే ఆశీర్వదించడానికి, దావీదునే దీవించడానికి ఏంటి కారణం అంటే, దావీదు దేవునికి ప్రియమైన వాడు. హల్లెలూయా. దేవునికి ప్రియమైన వాడు, ప్రియమైన వాడు గనక దేవుడు దావీదును ఆశీర్వదించాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆ సమృద్ధిని దేవుడిచ్చాడు. నా గిన్నె నిండి పొర్లుచున్నదన్న అనుభవాన్ని దేవుడిచ్చాడు. హల్లెలూయా.
మరి మన జీవితాల్లో దేవునికి మనం ఇష్టలముగానో ప్రియమైన వారిగా ఉన్నప్పుడు దావీదును ఆశీర్వదించిన దేవుడు మనను ఆశీర్వదించునుగాక. సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 11వ వచనం.
యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా,
యెహోవా మందసము 3 నెలలో గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును
గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా, యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను.
దేవుని మందసము ఉండుట వలన
దేవుని మందసము ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును
యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దానంతటిని
అతని కలిగిన దానినంతటినీ ఆశీర్వదించుచున్నాడు.
ఆశీర్వదించుచున్నాడు.
హల్లెలూయా. ఇక్కడ మరొక వ్యక్తి కనిపిస్తున్నాడండి. అతని పేరేంటో చెప్పండి. ఓబేదెదోము. చెప్పండి, అందరూ చెప్పండి. ఓబేదెదోము. ఓబేదెదోము మరి ఇంటికంట దేవుని మందసము ఆ ఇంటిలో 3 నెలలు గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతనికి కలిగిన దానినంతటిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే ఇక్కడ మనం గమనిస్తే ఓబేదెదోమును దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదము అరాకొర ఆశీర్వాదం కాదు, ఇది సమృద్ధి అయిన ఆశీర్వాదము దేవుడు ఓబేదెదోము ఇంటికి ఇచ్చాడు. హల్లెలూయా. కారణం ఏంటి? కారణం ఏంటి? యెహోవా మందసము ఓబేదెదోము ఇంటిలోనికి వచ్చినప్పుడు ఓబేదెదోమును దేవుడు ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. Praise the lord, హల్లెలూయా. ఆ 3 నెలల కాలములో ఓబేదెదోమును అతని ఇంటి వారిని అతనికి కలిగిన సమస్తమును కూడా దేవుడు సమృద్ధిగా ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఓబేదెదోము ఉన్నాడే, ఓబేదెదోము దేవుని మందస్సాన్ని చూసినప్పుడు భయభక్తులతో మందస్సాన్ని తన ఇంట చేర్చుకున్నాడు. హల్లెలూయా. ఎవడైతే భయభక్తులు కలిగి ఉంటాడో వాడు ఆశీర్వదించబడతాడో. ఎవడైతే దేవుని యందు వినయము కలిగి ఉంటాడో, విధేయత కలిగి ఉంటాడో వాడు దీవించబడతాడు.
దేవుని యొక్క సన్నిధిలో ఎవడైతే ప్రభువుని చేర్చుకుంటాడో వాడు దీవించబడతాడు. అందరం ఒక ఊరోళ్ళమైనంత మాత్రాన ఆశీర్వాదం పొందాలంటే ఊరు చెప్తే ఆశీర్వాదం రాదు. నేను కూడా పలానా ఊరోడిని, నేను కూడా పలానా ఊరిలో పుట్టాను అంటే ఆశీర్వాదం రాదు. దేవుణ్ణి నువ్వు అంగీకరిస్తే ఆశీర్వాదం వస్తుంది. నువ్వు దేవుని బిడ్డగా జీవిస్తే ఆ సమృద్ధి అయిన దేవుని దీవెన నీకు వస్తుంది. మనందరము కూడా ఊరు పేరు చెప్తే మనకు ఆశీర్వాదాలు రావమ్మా. దేవుని మందస్సాన్ని మన ఇంటిలో పెట్టుకోవాలి. హల్లెలూయా. దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మాటకు విధేయత కలిగి ఉండాలి. దేవునికి లోబడాలి. దేవుని ఎదుట, ఆయన ఎదుట మనము సాగిలపడాలి. హల్లెలూయా. అందువల్లే ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. సమృద్ధి అయిన దీవెన, సమృద్ధి అయిన ఆశీర్వాదము దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చాడు.
దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. దారులలో ఎడారులలో సెలయేరువై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్నిస్తంభమై నన్ను నడుపుమయా, దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి ప్రభునందు ప్రియులరా, మనం సమృద్ధి అయిన దీవెన పొందాలి అంటే ఓబేదెదోము వలె మనము దేవుణ్ణి చేర్చుకునే వారిగా ఉండాలి. దేవుణ్ణి చేర్చుకునే వారిగా ఉండాలి. దేవుని అందు మనము భయభక్తులు గలవారిగా ఉండాలి. హల్లెలూయా. ఇక మూడవదిగా మనం మూడవ మాటలోకి వెళ్ళిపోదాం. చూడండి, మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం.
నా మందిరములో ఆహారమునున్నట్లు
10వ భాగమంతయు
మీ రాబడిలో 10వ భాగమంతయు తీసుకుని వచ్చి మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి.
దీన్ని చేసి
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకిండ్లు విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు విప్పి పట్టజాలని దీవెనలను
మనం ఆశీర్వదించబడాలంటే మూడవ మాట ఇది, విస్తారమైన దీవెన. ఎక్కడుంది ఇది విస్తారమైన దీవెన చెప్పండి? ఆ దీవెన ఎలా వస్తుంది మనకి? ఎలా వస్తుంది? నా మందిరములో
10వ భాగం.
ఆహారమునున్నట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. చూడండి, ఆ సమృద్ధి దీవెన ఎలా వస్తుంది మనకి? మనం దేవునికి ఇవ్వవలసిన ఆ యొక్క 10వ భాగమును మనం దేవునికి చెల్లించాలి. ఎందుకంటే దేవుడు మనలను ప్రేమించి ఏమండి ఆరోగ్యవంతులుగా ఉంచాడు, ఆయుష్మంతులుగా ఉంచాడు, మన పని పాటలను దేవుడు దీవించాడు, ఏమండి మన కుటుంబాలని దేవుడు దీవించాడు, మన యొక్క పిల్లలను దేవుడు దీవించాడు. మనం ఏం చేయాలి మరి? దేవుడు చేసిన కార్యములను బట్టి, మేలులను బట్టి, ఉపకారములను బట్టి మనం ఆయనకి కృతజ్ఞత అర్పణ చెల్లించాలి. ఆ కృతజ్ఞత అర్పణ ఎప్పుడైతే మనం దేవుని సన్నిధి తీసుకుని వచ్చామో, ఏమండి ఆ దేవుడు సన్నిధిలో తీసుకొచ్చి మనం ఏం చేయాలంట? ఆయనను దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడలా. శోధించడం అంటే ఏంటి? శోధించడం అంటే ఏంటి? మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మనం దేవుణ్ణి అడగడం, దేవుణ్ణి విసిగించడం. దేవుణ్ణి ఏం చేయాలి మనం? విసిగించాలి, విసిగించాలి. అది మనం చేయగలిగితే దేవుడంట ఆకాశ వాకిళ్ళు ఇప్పుతాడంట. హల్లెలూయా. ఆకాశ వాకిళ్ళు ఇప్పుతాడంట.
ఆకాశ వాకిళ్ళిప్పి పట్టజాలనంత దేవుని ఆశీర్వాదం పరలోకం నుండి నీ మీదకు దిగొస్తే ఆ ఆశీర్వాదాన్ని, ఆ దీవెనను పట్టజాలనంత విస్తారమైన దీవెన అన్నాడు ఇక్కడ. హల్లెలూయా. అంత దీవెన, అంత ఆశీర్వాదము దేవుడు నీ మీదకి ఆయన పంపిస్తానని చెబుతున్నాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని పిల్లరా, మరి ఇదిగో మనం చాలాసార్లు దేవుని యొక్క సన్నిధిలో మనం ఒకవేళ ఆయనకు చెందవలసినటువంటి, ఆయనకు ఇవ్వవలసినటువంటి దాన్ని ఒకవేళ మనము ఒకవేళ బిగబట్టామనుకోండి, దేవుడు ఏం చేస్తాడు? ఆ దీవెనను, ఆ ఆశీర్వాదాన్ని అక్కడే ఆపేస్తాడు. ఎవరైతే ఇచ్చి దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల, ప్రియ దేవుని పిల్లరా, మనం దేవునికి ఇస్తే దేవుడేం దాచుకోడు. దేవునికి ఇస్తే దేవుడేమి దాచుకునే దేవుడు కాదు. దేవునికి ఇస్తే మళ్ళా నూరంతల దీవెన దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. నూరంతలకి ఇస్తాడండి. ఒక మాట ఉంది బైబిల్లో, బిగబట్టి లేమికి వచ్చిన వారు కలరు, ఏమండి, వెదజల్లి ఆశీర్వదించబడిన వారు కలరు అని ఉంది. మనం దేవుని సన్నిధిలో మనం బిగబట్టామనుకోండి, ఆ గుప్పిలు ఇలా బిగబట్టామనుకోండి, మనం ఒకవేళ ఇవ్వకుండా మనం ఇలా బిగబట్టామనుకోండి, బిగబట్టి లేమికి వచ్చిన వారు కలరు అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఈ 10 రూపాయలు ఉంటే మనకు దేనికో దానికి వస్తాయిలే అని అనుకున్నాం అనుకోండి, ఏం పోగొట్టుకుంటున్నాం మనం? దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం, దేవుడిచ్చే సమృద్ధిని పోగొట్టుకుంటున్నాం మనం, దేవుడిచ్చేటటువంటి పరలోక విస్తారమైన దీవెనను మనము పోగొట్టుకుంటున్నాము. ప్రియ దేవులారా, నువ్వు దేవునికి ఇచ్చి దేవుని ఘనపరిస్తే దేవుడు ఏమంటున్నాడో చూడండి. ఆ సామెతల గ్రంథం 3వ అధ్యాయం, సామెతలు 3
నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును,
చూడండి. నీ రాబడిలో ఏం చేయాలి? నీ రాబడిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి ఆ యెహోవాను ఏం చేయాలి మనం?
నీ ఆస్తిలో భాగమును యెహోవాను ఘనపరచుము.
ఘనపరచుము.
అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా,
సరే, మనం ఇచ్చాము, ప్రభువుని ఘనపరిచాం, అప్పుడు ఏం జరుగుద్దంట?
నీ కొట్లలో
అప్పుడు నీ కొట్లలో
ధాన్యము
ఓ దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు నీ కొట్లలో ఏముంటుందంట? ధాన్యము ఎలా ఉంటుంది? సమృద్ధిగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. నువ్వు దేవునికి ఇచ్చి దేవుని ఘనపరిస్తే, ఏమండి, నువ్వు దేవునికి ఇచ్చి దేవుని నామాన్ని మహిమపరిస్తే అప్పుడు ఏముంటుందంట? నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. దేవునికి స్తోత్ర. అంటే విస్తారమైన ఆశీర్వాదం, విస్తారమైన దీవెన నీ జీవితంలో నువ్వు చూడాలి, నువ్వు అనుభవించాలంటే నువ్వేం చేయాలా? దేవునికి ఇచ్చి దేవుణ్ణి ఘనపరచాలి. అందుకే అంటున్నాడు ఇక్కడ మలాకీలో అంటున్నాడు కదా, ఇదిగో నా మందిరములో ఆహారమున్నట్లు మీ యొక్క రాబడిలో 10వ భాగమును నా మందిరంలోని తీసుకుని వచ్చి మీరిచ్చి నన్ను శోధించిన ఎడల ఆకాశపు వాకిళ్ళు విప్పి నేను పట్టజాలని విస్తారమైన దీవెనను నేను కుమ్మరిస్తానని సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇంకా చివరిగా నేను ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఏంటో తెలుసా? మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం, మనం అందరం కాల్గేట్ ఆ పేస్ట్ మనం వాడుతూ ఉంటాం కదండి. కాల్గేట్ విలియం, ఆయన పేరు కాల్గేట్ విలియమ్స్. ఆయన ఆ కంపెనీని స్థాపించినప్పుడు కేవలం ఒక పళ్ళ పొడి ఆ ప్యాకెట్లు ఇంట్లో తయారు చేసేవాడంట. పళ్ళపొడి ప్యాకెట్లు, ఇదివరకు పళ్ళపొడి ప్యాకెట్లు ఉండేవి కదా, ఆ పళ్ళపొడి ప్యాకెట్లు తయారు చేసి ఇంట్లో తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని వీధుల్లోకి వెళ్ళి అమ్ముకునేవాడట. అతను ఆ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు అతను దేవుని సన్నిధిలో చాలా భయభక్తులు గలవాడు. దేవుని సన్నిధిలో ఒక ప్రార్థన చేసుకున్నాడు. ఏమిటంటే, ప్రభువా, నేను నాకు వచ్చినటువంటి దానిలో ఆ 10వ భాగమును నేను నీకు కృతజ్ఞత అర్పణగా నేను చెల్లిస్తాను ప్రభువా, నన్ను దీవించయ్యా, నా వ్యాపారమును దీవించయ్యా అని చెప్పి అతను ఆ వ్యాపారాన్ని ప్రారంభించాడు. ప్రారంభిస్తే అది అంచెలంచెలుగా అంచెలంచెలుగా మొదట్లో ఫస్ట్ ఫస్ట్ ఆయనకు వచ్చినటువంటి ఆదాయం ఎంతో తెలుసా? రూపాయి అంటండి. హల్లెలూయా. ఆదాయం అంటే ఆ రోజు వ్యాపారం చేయగా వచ్చినటువంటి ఆదాయం ఎంత? రూపాయి అంట. ఆ రూపాయిలో 10 పైసలు తీసుకొచ్చి దేవునికి ఇచ్చి, ప్రభువా నా వ్యాపారమును ఆశీర్వదించు అన్నాడు. ప్రార్థన చేసుకున్నాడు.
ప్రియ దేవుని పిల్లరా, దేవుడు ఈ రోజున ఎంత వేల కోట్ల రూపాయల ఆ వ్యాపారంగా ఆ సంస్థను ఆశీర్వదించాడో చూసారా? హల్లెలూయా. ఈ రోజున మరి ఆ సాక్ష్యం ఏంటంటే, తనకొచ్చినటువంటి ఆదాయంలో కేవలం 10% తాను తీసుకుంటున్నాడంట, 90% దేవునికి ఇస్తున్నాడంటండి. హల్లెలూయా. 90% దేవునికి ఇస్తున్నాడంటండి. మరి ఆయనకి ఏమన్నా నష్టం కలిగిందా? తనకేమన్నా వ్యాపారం లాస్ అయిపోయాడా? ఆ వ్యాపారం ఏమన్నా దెబ్బతిందా? ఏం లేదు. దేవునికి ఇచ్చిన వాడు ఆశీర్వదించబడతాడు. దేవుడు ఏం చేస్తాడు? అతని జీవితంలో సమృద్ధి అయిన దీవెనను అనుగ్రహిస్తాడు. అందుకనే ఆ మాట మనం చాలా జాగ్రత్తగా వినాలి. మనం దేవునికి ఇస్తే దేవుడు అన్యాయస్తుడు కాదు. మనం దేవునికి ఇస్తే దేవుడు బిగబట్టే దేవుడు కాదు. దేవునికి ఇచ్చినప్పుడు ఆయన 30 అంతులు, 60 అంతులు, 100 అంతుల ఆశీర్వాదాన్ని మనకి ఆయన సమృద్ధిగా ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికి ఇచ్చేటప్పుడు మనం ఎలా ఉండాలంటే, ఎలా ఇవ్వాలంటే ఉత్సాహముగా కదండి. ఆ కొరింథీ 2వ పత్రికలో అంటాడు కదా ఈ మాట, 9:7 చదవండి.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని ఈ విషయమై చెప్పవచ్చును. సణుగుకొనకయు బలవంతముగా కాకయు
చూడండి, దేవునికి ఇచ్చేటప్పుడంట సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును
బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారము
తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
ఇయ్యవలెను. ఉత్సాహముగా ఇచ్చువాని
దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వానిని ప్రేమించును.
ప్రేమించును.
చూడండి, ఈ మాట మనం ఆలోచించాలి. దేవునికి ఇచ్చేటప్పుడు మనం సణుగు కొనకయో బలవంతముగా కాకయో ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వానిని ప్రేమించును. ఇంకా కింద చాలా వచనాలు ఉన్నాయి, కింద చాలా వచనాలు ఉన్నాయి. అయితే మనం ప్రియ దేవులారా, దేవునికి ఇచ్చేటప్పుడు మనం ఎలా ఇవ్వాలి ఏమండి? సణుగు కొనకయు బలవంతముగా కాకయు. దేవుడికి ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇచ్చి ఆశీర్వాదాలు పొందుట అది ఎంతో ధన్యత. హల్లెలూయా. దేవునికి ఇచ్చి సమృద్ధి పొందుట అది ఎంతో ధన్యత. దేవునికి ఇచ్చి దీవెన పొందడం అది ఎంతో ధన్యత. హల్లెలూయా. అంటే ఆయన పేదవాడని కాదు, ఆయన పేదవాడు అందుకే నేను ఇవ్వాలా అని కాదు.
నిజంగా దేవునికి ఇచ్చేటప్పుడు కృతజ్ఞతతో ఇవ్వాలి. కృతజ్ఞత మనస్సు, కృతజ్ఞత ఉండాలి. ఆ కృతజ్ఞతతో మనం దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని విస్తారమైన దీవెనగా మారుస్తాడు. దేవుడు అట్టి సమృద్ధి అయిన దీవెన మనకు, మన కుటుంబాలకు, మనకు కలిగిన సమస్తమునకు దయచేయునుగాక. ఆమేన్ చెబుదాం. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఓ చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు అయిన మా దేవా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. నీ సన్నిధిలో నాయనా ఇప్పటి వరకు వాక్యము ద్వారా మాతో మాట్లాడావు తండ్రి. నేను గొర్రెలకు జీవమునిచ్చుటకు, అది సమృద్ధిగా ఇచ్చుటకు నేను వచ్చి తిని. నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టునన్న మాటను బట్టి దేవా, నీ వాక్యములో నుండి ఎన్నో ఆత్మీయ సత్యాలు మాకు బోధించావు నాయన. నీ వాక్యములో నుండి ఎన్నో ఆత్మీయ విషయాలు మాకు నేర్పావు నాయన. ప్రతి మాట కూడా మా హృదయంలో భద్రపరుచుకొని నా తండ్రి, ప్రతి మాటను బట్టి మేము జీవిస్తూ ఆ సమృద్ధి అయిన జీవితంలోనికి, ఆ సమృద్ధి అయిన ఆశీర్వాదములోనికి మమ్మల్ని నడిపించండి ప్రభువా. నీ బిడ్డలు నీ మాటలు విన్నారు. వారి హృదయం అనేటటువంటి నాయన ఆ పొలములో విత్తబడినటువంటి నీ వాక్యం అనే విత్తనాలు నీరు కట్టి ఫలింపచేయండి ప్రభువా. అవి 30 అంతులుగా, అవి 60 అంతులుగా, అవి 100 అంతులుగా ఫలించుటకు సహాయము చేయండి ప్రభువా. మా దేవా, నీ బిడ్డలు ఆ సమృద్ధి అయిన దీవెన పొందినట్లుగా వారిని ఆశీర్వదించయ్యా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించండి. మీ నామానికి మాత్రమే మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిదండి. మరి ఈ సమయంలో